మెడిసిన్స్ వేసుకో ఆరోగ్యం జాగ్రత్త సరే అమ్మా ఓకే వెళ్ళిస్తాను ఓకే మా వస్తాం బాబు బాయ్ జాగ్రత్త అలాగే ఏం రాజకుమారి కొడుకుని తీసుకుని ఎక్కడికో బయలుదేరినట్టున్నావు మా అబ్బాయి డాక్టర్ చదువు పూర్తి చేశాడు కదా హౌస్ సర్జన్ ట్రైనింగ్ కి కర్నూలు వెళ్తున్నా ఆ ట్యాక్సీ వాడికి ఒకసారి కాల్ చేయరా ట్యాక్సీ ఉంటాడే హలో నమస్తే నేను మీ విజుల్ మహాలక్ష్మి ఈ రోజు పాట వినబోయే ముందు నేను ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ చెప్తాను నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ తను కొత్తగా కొనుక్కున్న బిల్లాకి సుక్కుపల్లి ప్రసాద్ లెవెన్ ఏ అని నేమ్ బోర్డ్ ఆర్డర్ ఇచ్చాడు ఆ నేమ్ బోర్డ్ చేసిన వాడు సుక్కుపల్లి ప్రసాద్ లెవెన్ ఏ లో పది ఏలు పెట్టాను మిగతా ఓకే ఎక్కడ పెట్టాలని అడిగాడంట దానికి మా ఫ్రెండ్ చెప్పిన సమాధానం నేను ఇక్కడ చెప్తే అది ఏ అయిపోతుంది మింటూ ఉండండి మిర్చి నైంటీ ఎయిట్ పాయింట్ త్రీ ఇది చాలా హార్డ్ గురు కేబిన్ కేబిన్ కేన్ ఏంటి తిరిగి తిరిగి ఒకే చోటుకొస్తున్నావు చూసిన షాప్లే మళ్ళీ మళ్ళీ కనిపిస్తున్నాయి ఈ ఊర్లో షాప్లోనే ఒకే మాదిరి ఉంటాయమ్మా షాప్లోనే ఒకే మాదిరిగా ఉంటే పర్లా షాప్లో ఉన్న మనుషులు కూడా ఒకే మాదిరిగా ఉంటారా తెలియకపోతే ఎవ కనుకున్నాయా సారీ సార్ కనుక్కుంటా ఇది అమ్మే కొద్దిగా అడ్రస్ చెప్తా ఫాలో మీ

ఫాలో చేస్తుంటే నాతో పాటు వచ్చేవాడు నీ ఇష్టానికి నువ్వు ఎక్కడ పడితే అక్కడ ఆగుతుంటే నిన్ను ఫాలో చేస్తూ రావాలా హలో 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 ఒక్క నిమిషం మామయ్య ఫోన్ చేసి చెప్పారు ఇంటికి కొత్తగా డాక్టర్ ఫ్యామిలీ వస్తున్నారు వాళ్ళకి పూజ చేయడానికి పూలు పళ్ళు కొబ్బరికాయలు ఎక్సెట్రా ఎక్సెట్రా కావాల్సి వస్తుంది కొని పెట్టమని బిల్ లోపల ఉంది ముందు మీరు సెటిల్ అవ్వండి తర్వాత సెటిల్మెంట్ చేసుకుందాం

ఇప్పుడు జాయిన్ అవ్వడం కూర్చోను డీన్ని కలవటం కలుగుతున్నాను మీరు ఆహ్ గుడ్ ఐ ఆమ్ రాబర్ట్ డీన్ ఆఫ్ దిస్ హాస్పిటల్ ఓ సార్ మీరా హచ్చీ రాగానే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేసారు ఐ యూ లేదు సార్ సారీ సార్ మిమ్మల్ని కలవకుండానే డ్యూటీలో జాయిన్ అయిపోయాను నో ఇష్యూస్ సత్య డాక్టర్స్ ప్రొఫెషనల్ అంటేనే సర్వీస్ కదా కరెక్ట్గానే చేశారు కమ్ లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం నేను మీ విజిల్ మహాలక్ష్మిని ఇక మీరందరూ ఎప్పటిలాగే పగలబడి నవ్వుకోవడానికి నిన్న నాకు జరిగిన ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ ని మీతో షేర్ చేసుకుంటాను నిన్న కొత్తగా ఒక పొగరుబోతు తల్లి చాలా అమాయకమైన కొడుకు హైదరాబాద్ నుంచి వచ్చారు అడ్రస్ అడిగితే నన్ను ఫాలో అవ్వమని చెప్పాను ఆన్ ద వేలో ఒక చిన్న పర్చేస్ కోసం నాలుగు చోట్లాగాను నాలుగు కొట్లు తిరిగాను అంతే ఇదేంటి మనకి రూట్ చూపించేదని టేక్ డైవర్షన్ అని రాంగ్ రూట్ లో వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి వాళ్ళ ఇంటికొచ్చారు బట్ హాఫ్ అన్ అవర్ ముందే నేను వాళ్ళ ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నాను చివరకు నేను పర్చేస్ చేసినవి వాళ్ళ కోసమే అని తెలుసుకున్నప్పుడు ఆ తల్లి కొడుకుల మొహం చూడాలి ఈ ట్విట్టర్ ఫేస్బుక్ నిన్న జరిగింది ఇంతలోనే రేడియో కమ్మేసింది సరైన పోక్రి పిల్ల ఉందమ్మా తనతో చాలా జాగ్రత్తగా ఉండాలి చెప్తున్నా తొందరగా తీసుకెళ్ళండి డాక్టర్ దగ్గరికి పెళ్లి మాట ఎత్తటమే నేను చేసిన తప్ప అయ్యా ఎలాగైనా బతికించండి అయ్యా సరే అయ్యా ఒక్కగానే ఒక కూతురు పెళ్లి మాట ఎత్తగానే తాగింది సార్ ఎలాగైనా కాపాడండి సార్ ఎమర్జెన్సీనా ట్యూబ్ అది కదా పెద్దది పైన పెద్దదూడు ఇదే కరెక్ట్ విషం మెదడు దాకా కేసు ఉంటది ఇప్పుడు ఈ ట్యూబ్తో ఎలా తెస్తానో చూడండి ట్యూబ్ ముక్కులోంచి మెదడులోకి ఏంటి ట్యూబ్ యూ ట్యూబ్ ఇంత పెద్ద ట్యూబ్ ముక్కులో దూరుస్తే ఇంకేమైనా ఉందా విషం తాగావు కదా దీంతోనే ట్రీట్మెంట్ చేయాలి నువ్వు పొడుకో ఏం చేస్తున్నావు నువ్వు నిజం డాక్టర్ నకిలీ డాక్టర్ వా ఏది నిజం ఏది నకిలీ ఇప్పుడు నేను చెప్తాను అయ్యా ఒక్క గాను ఒక్క కూతురు అయ్యా పెళ్లి మాట ఎత్తగానే విషం తాగింది విషం తాగి అన్కాన్షియస్ గా ఉన్నప్పుడు ముక్కు మీద ఏగ వాళ్తే ఎలా ఎలా అనుకోరు ఎమర్జెన్సీ రూమ్ తీసుకెళ్ళండి అక్కడ చూసాను ఈ డ్రామా అంతా అది మా నాన్న పెళ్ళి పెళ్ళి అని చిరాకు తెప్పిస్తుంటే ఏదో కొంచెం తాగినట్టు టాక్ చేశాను అంతే పెళ్ళంటే ఇష్టం లేదా లేక నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు ఏం కావాలి నీకు పెళ్లి చేయటం అసలు ఫాదర్ గారి బాధ్యతే కదా వాళ్ళు మన కోసం ఎన్నెన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు వాళ్ళ కోసం మన చిన్న సాక్రిఫైస్ చేయలేమా నువ్వు డాక్టర్ వా మ్యారేజ్ బ్రోకర్ వా ఇదంతా మా ఫ్యామిలీ మ్యాటర్ నీకు అనవసరం అందరు ఫ్యామిలీ మ్యాటర్లు రేడియోలో చెప్తావు నీ ఫ్యామిలీ మ్యాటర్కి వచ్చేసరికి ఆఫ్ చేస్తావు ఏ వద్దు ఒక ప్రియమైన తండ్రి కూతురితో పెళ్లి చేసుకోవాలి అంటే తాగి చచ్చిపోతారా ఇంకేం మాట్లాడాలి పిల్లలతో ఈ కాలంలో యాడ్ కెళ్ళావమ్మా అంటేనే పిల్లలకు కోపం చేస్తా సార్ ఇంకేం చెప్తావు డాక్టర్లు ఇంత అందంగా ఉంటారా అబ్బాయి మరి ఈ పెళ్లి కొక్కుంటావా లేదా నేను సంతోషంగా ఉండటం నీకు ఇష్టం లేదా నాకు కూడా వయసు అయిపోతుందమ్మా అందుకని నేను ఉదయం నుంచి తండ్రి కూతురు ఒకటే గొడవ పడుతున్నారు చూడు ఎలా అరుచుకుంటున్నారు అసలు ఎంతకాలం వెయిట్ చేయాలి ఇలాంటి సంబంధం మళ్ళీ మళ్ళీ దొరకదు దీనికోసం ఎంత కష్టపడ్డాను అమ్మాయికి ఏంటి ప్రాబ్లం వాళ్ళ నాన్న చెప్పినట్టు పెళ్లి చేసుకోవచ్చు కదా ఏం చేస్తానో చూడు ఏం చేసుకుంటానో చూడు నాన్న స్వరగా వెళ్ళండి

అసలు ప్రాబ్లం ఓ తండ్రిగా కూతురు పెళ్లి చేయాలన్న కోరిక అనుకున్నదా ప్లీజ్ మీరు కొంచెం కాంగా ఉంటారా ఏ వయసులో జరగాల్సిన వచ్చాడు ఆ వయసులో జరగాలని ప్రతి తండ్రికే ఉంటుంది కొంచెం కన్సిడర్ చేయొచ్చు కదా ఏంటి కన్సిడర్ చేసేది పెళ్ళంటే నాకు తెలుసు ఓ తండ్రి లేని లోటు ఏంటో నాకు బాగా తెలుసు ఇప్పుడు నేను ఇవ్వబోయే ట్రీట్మెంట్ వల్ల నాకు బాగోదు కానీ ఒక్క మాట ఒక్క మాట వల్ల నాకు బాగోద్ది ఆయన ఆనందం కోసం నువ్వు ఒప్పుకోవచ్చు కదా ఇదంతా కాదు నువ్వు ఒప్పుకున్నావు

ఓయ్ చెప్పగా నువ్వు చెప్పిన ఒక్క మాట మీ నాంటు సంతోషంగా ఉన్నాడు మహేష్ అమ్మాయి పెళ్లి ఎక్కువ ఉంది మహేష్ గారు అబ్బాయా పేరు బాగుంది మహేష్ కాదు మహేశ్వరి ఓ మే అమ్మతో మాట్లాడుతున్నారా అమ్మ కాదు అమ్మాయి అర్థం కాల పెళ్ళి నాకు కాదు ఆయనకి హలో తండ్రి లేని లోటు నీకు తెలుసు ఇలాంటి తండ్రితో కష్టాలు నాకు తెలుసు ఏదైనా మేరే మెరే బీ జ మె కజాయ బంధన్ అంజానా